Siddipet జిల్లా కుక్నూర్పల్లి మండలం గ్రామంలోని మెదిన్పూర్ గ్రామంలో ఈరోజు congress నిర్వహిస్తున్న జై బాపు జై భీమ్ jai samvidhan కార్యక్రమం పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కుక్నూర్పల్లి మండల ప్రెసిడెంట్ వీరుపాక శ్రీనివాసరెడ్డి గారు మరియు కుక్నూర్పల్లి ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గజ్వేల్ సుదర్శన్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి మారుమూల గ్రామాలలో ఈ పాదయాత్ర నిర్వి నిర్వహిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రిజర్వేషన్లు కాపాడుకుందామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమం సంబంధించి మా వెన్నెల వినోదం ఛానల్ తరపున ప్రత్యేకమైన స్టోరీ చేయడం జరిగింది. Please watch me.
మండల పరిధిలోని మాత్పల్లి, లగ్డారర్ గ్రామాల గుండా జై బాపు జై భీమ్ jai samvidhan భారత రాజ్యాంగ పరిరక్షణ మనందరి బాధ్యత అనే కార్యక్రమాన్ని కుగ్నూర్పల్లి మండల అధ్యక్షులు విరూపక శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఈ పాదయాత్ర చాలా బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఈ పాదయాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో బీజేపీ గత పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో కొనసాగుతుంది. ఎప్పుడైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయాలని, మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని, చాతుర్వర్ణ వ్యవస్థను భారతదేశ ప్రజల మీద రుద్దాలని ఒక విపరీత విపరీతమైనటువంటి దురుద్దేశంతో భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి ప్రజలను మొత్తం మనుధర్మ శాస్త్రాలను విలీనం చేయాలని ఒక కుటిల ప్రయత్నం అనేది జరుగుతుంది. ఈ ప్రయత్నం తిప్పికొట్టాలనే ఒక ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా మా ఏఐసిసి తీసుకున్న నిర్ణయం మేరకు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అన్ని రాష్ట్రాలలో, అన్ని గ్రామాలలో, అన్ని దళిత బహుజన వాడలల్లో ప్రజలను చైతన్యం చేయడం కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసము ఈరోజు మనం ఈ పాదయాత్ర అనేది కొనసాగిస్తుంది. భారత రాజ్యాంగం విచ్ఛిన్నమైతే, భారత రాజ్యాంగానిగా ఇది నిర్వీర్యమైపోతే భావి భారత పౌరులు రేపు అగమ్య గోచరంగా మారే ప్రమాదం ఉంది. ఎప్పుడు గత వంద సంవత్సరాల క్రితం ఏదైతే చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ వ్యవస్థ మన ఆర్యుల వ్యవస్థలో కొనసాగినటువంటి విధానం మళ్ళీ రాబోయే రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని తిప్పికొట్టడం కోసం, ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం గ్రామ గ్రామాన తిరిగి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరులమైన మనందరి మీద ఉంది, మన భుజస్కంధాల పైన ఉంది, మన పిల్లల భవిష్యత్తు పైన, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం పోరాడ పోరాడాల్సిన అవసరం, బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఈ గ్రామానికి విచ్చేసినాం. ఈ గ్రామంలో కూడా ప్రతి గల్లి గల్లి, వీధి వీధి తిరిగి ప్రజలను చైతన్యవంతం చేయడం జరిగింది. కావున ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాడుకొని రిజర్వేషన్లు రద్దు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి అమ్మ ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎవరి కోసమో రాలేదు, మన పిల్లల భవిష్యత్తు, మన జీవితంలో మనం ఇంతవరకు కష్టపడి పని చేసుకున్నాం. మనం కూడా మన పిల్లలు కూడా వెట్టి చాకరీ చేయన్నా, ఏనో ఒక జీతం ఉండి పని బతకన్నా, మన ఇదే కైకిలు చేసుకుని బద్దామా? మన పిల్లలు ఉన్నత చదువులు చదవద్దా? మన మన పిల్లలు ఓ టీచరో ఓ కలెక్టరో లేకుంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగులను స్థిరపడాలి ఉండాలా ఉన్నదా లేదా? మీకు ఉండాలా వద్దా? ఈ రిజర్వేషన్ రద్దు చేయాలని బీజేపీ నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీ అందరినీ చైతన్యవంతం చేసి మీ అందరికి తెలియజేసి మీరందరం మనం మీతో పాటు మేము ముంగట ఉంటాం. మనం అందరం కలిసి కొట్లాడి మన హక్కులను మనం కాపాడుకోవడం కోసం చెప్పడం కోసం మీ గ్రామాలలో తిరుగుతున్నాం అమ్మ. మాకేం అవసరం లేదు. మేము తిరగాలంటే ఇక్కడ చాలా మంది రెడ్డిలు ఓసీలు అందరమే ఉన్నారు. వాళ్ళకి అవసరం లేదు రిజర్వేషన్. ఎందుకోసం వచ్చారు? మీకోసం, మీ హక్కులను కాపాడుకోవడం కోసం. అవి కూడా లేకపోతే రేపు మన సమాజంలో బతకడానికి అవకాశం లేదు. మన హక్కులను మనం కాపాడుకోకపోతే దేశంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తాయి. విచ్ఛిన్నకర శక్తులు పెరిగిపోతున్నాయి. కులాలతోటి మతాలతోటి విద్వేషాలు పెంచుతుండ్రు, మతాల మధ్య కొట్లాటలు పెడుతుర్రు. మొత్తం మీద దేశాన్ని విచ్ఛిన్నం చేసి రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి భారత రాజ్యాంగాన్ని మొత్తం తొలగించాలనే ప్రయత్నం చేస్తుండ్రు. అవి కనుక చేస్తే మీరు మేము బహుజనులు అందరం పేదవాళ్ళందరూ నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి congress party భావించి రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు, మన రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు, మన దగ్గర ఉన్నటువంటి తూముకుంట నర్సారెడ్డి గారు, మీరందరు కలిసి ఒకటే నిర్ణయం తీసుకున్నారు. మీరు గ్రామ గ్రామాన పాదయాత్ర చేయండి, అన్ని గల్లీల పండి తిరగండి, అన్ని గ్రామాలలో ప్రతి విలేజ్లో ప్రతి కుటుంబానికి తిరగండి, ప్రతి కుటుంబ సభ్యులకు చెప్పండి. లేకపోతే వాళ్ళు ఆగమైపోతారు, భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే అవకాశం ఉందని చెప్పేసి మాకు పిలుపునిస్తే మేము మీ దగ్గరికి ఇంటింటికి గల్లి గల్లికి మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మీకు చెప్తున్నామమ్మ. మీకోసం, మీ లక్ష్యం కోసం, మిమ్మల్ని కాపాడుకోవడం కోసం, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకోవడం కోసం congress party ప్రయత్నం చేసింది. ఏ పథకం ఇచ్చినా ఇందిరాగాంధీ పథకం ఇచ్చింది, కాంగ్రెస్ పథకం ఇచ్చింది. ఏ ఒక్కరు కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన ఎవడన్నా ఓటు కోసం వచ్చింది తప్ప మనకి మన సంక్షేమ పథకాలు ఇచ్చినోడు ఎవడన్నాడా? ఒక్కసారి మనం ఆలోచించాలి. కాబట్టి మీరు ఆలోచించి ఆ రకంగా ప్రతి ఒక్కరూ congress పార్టీకి అండగా ఉంటారని తెలియజేసుకుంటూ ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాపాడు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఆ రకంగా మీరందరూ congress పార్టీని గుండెలో పెట్టుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.